పాయింట్ ఏంటంటే, మీరు సినిమా హీరోయిన్లుగా వచ్చి ఒక రేంజ్ వచ్చి ఇన్కమ్ము, ఎర్నింగ్స్, సినిమా సినిమాకి రెమ్యునరేషన్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ, అవన్నీ కూడా ఫైనాన్షియల్గా చాలా ఒక ఫ్లో, ఆగని ఫ్లో ఉంటుంది సినిమా కెరీర్లో. ఫ్యామిలీ లైఫ్లో అది కంట్రోల్ అయిపోతుంది, ఎందుకంటే మీ వైపు నుంచి ఎర్నింగ్ ఉండదు కదా. మీరు కెరీర్ ఆపేశారు, ఆపిన తర్వాత అసలు ఆ ఫైనాన్షియల్గా వాటిని ఎట్లా మేనేజ్ చేసేవారండి?
కరెక్ట్.
ఇప్పుడంటే కెరీర్ అంటే వేరే, ఇప్పుడు రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది, సినిమా తర్వాత సినిమా కమిట్ అవ్వడం.
నా నాకు ఎందుకంటే మై బ నాకు బై బర్త్ ఏ నా అలవాట్లు ఏంటంటే నేను ఎక్కువ విచ్చలవిడిగా ఎప్పుడు ఖర్చు పెట్టను చిన్నప్పటి నుంచి.
ఓకే ఓకే
ఒక పొదుపు అంటారు కదా, అది మా నాన్నగారు మంచిగా ఉన్నప్పుడు సరే, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినప్పుడు సరే, నేను ఎప్పుడు పొదుపుగానే ఉంటాను.
అవును. ఉమ్.
మీ మా సిస్టరు మా బ్రదర్ అంతా కొంచెం డిఫరెన్స్.
అంటే శుభలగ్నంలో క్యారెక్టర్లా కాదు, దానికి ఆపోజిట్ క్యారెక్టర్.
అలా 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 కాదు, దానికి ఆపోజిట్ క్యారెక్టర్, చాలా డిఫరెంట్ ఉంటాను నేను. మా నేను అన్ని విషయాల్లో ఇంట్లో ఏదైనా ఒక ఒకటి కావాలన్నా, ఒక వస్తువు కావాలన్నా అది నేను నాకు కొనేయాలి. ఒకరి ఇంటికి వెళ్ళాను అనుకోండి, వాళ్ళ ఇంట్లో అది చూసానంటే మన ఇంట్లో ఇది లేదు కదా, నేను కొనేయాలని నెక్స్ట్ అది నేను టా టార్గెట్ పెట్టుకుంటాను. చిన్నప్పటి నుంచి అది నాకు అలవాటు.
ఓకే.
అది లేదు సరే మా అమ్మ నా అమ్మ అమ్మ అది కొనమంటే, ఏ నీకు వేరే పని లేదా, వాళ్ళు పెట్టుకుంటారు మనం పెట్టుకోవాలా అని అమ్మ అది పెద్ద పట్టించుకునేవారు. మా నాన్నగారు కూడా అంతే. అప్పుడు నేనంటే నేను పెట్టుకున్నాను, నేను మనం ఎందుకు కొనకూడదని అమ్మ నాన్నగారు ఏదైనా మనకు ప్యాకెట్ మనీ లేదంటే ఎప్పుడైనా షాపింగ్ వెళ్ళాలి మిగిలితే డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు పొదుపు చేసి అది కొనేదాకా నాకు నిద్ర పట్టేది కాదు.
ఉమ్.
అలా చిన్నప్పటి నుంచి నేను నేనే రెస్పాన్సిబుల్ తీసుకునేదాన్ని. ఇప్పుడు మా అమ్మకే ఒక మంచి శారీ కొనాలన్నా నాకు అది కొనేయాలంతే.
ఉమ్.
మా నాన్నగారికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలా నేను చేసేయాలి. అలా ఒక చిన్నప్పటి నుంచి నేనే ఆ రెస్పాన్సిబుల్ ఎక్కువ తీసుకున్నాను. I wanted I వాంటెడ్గా నేనే వాలంటరీగా నేనే వీళ్ళందరికీ చెయ్యాలి, నేనే పెట్టాలి, ఇల్లు క్లీన్గా ఉండాలి.
వాంటెడ్గా, వాలంటరీగా.
మార్నింగ్ లేచానంటే ఇల్లు ఫస్ట్ నీట్గా ఉండాలి.
ఓసిడి అంటారు అదా?
వీళ్ళు చేస్తే అంతా ఓసిడి అంతా ఉండదండి.
ఉమ్.
చిన్న చిన్న విషయాలకి చేయగడగడం, ఇల్లు తీసి అక్కడే పెట్టాలి, ఇక్కడ అంత లేదు.
ఉమ్. ఉమ్.
ఒక ఇంట్లో ఎంటర్ అయినప్పుడు డీసెంట్గా నీట్గా ఉండాలి.
అదే డీసెంట్గా ఉండాలి,
ఇల్లు అనిన తర్వాత మరీ అంత అంటే అది ఇల్లు ఇల్లులాగా ఉండదు. ఇప్పుడు పిల్లలు పెద్దలు ఇంట్లో గీకుతారు అన్ని ఆ ఏ ఆ ఏజ్ నుండి చేస్తారు. అలా చేయకూడదు, ఇలా పెట్టకూడదు, మరీ అంత అంత ఓవర్ నేను స్ట్రిక్ట్గా ఉండను, అంత మరి డిసిప్లిన్ ఉండాలంతే.
అంత స్ట్రిక్ట్ కాదు. ఉమ్.
అలాగే నీట్గా ఇల్లు అంటే ఇల్లులా ఉండాలి, కొంచెం ఈ ఈ మన అది ఎక్కడ నేర్చుకున్నా మా నాన్నగారు. ఒక వస్తువు పెడితే మా నాన్నగారు మళ్ళీ కళ్ళు మూసుకొని మళ్ళీ ఆ చేయి పెడితే దొరకాలి మా నాన్నగారికి.
హ్మ్.
దొరకలేని టెన్షన్ అయిపోయేవారు. ఇక్కడ పెట్టాను ఎవరు తీశారు అని ఫుల్ అరిచేవారు అనమాట. అది తప్పకుండా మా బ్రదరే తీసుంటాడు, నేను తీయను. ఎందుకంటే మళ్ళీ మా నాన్నగారు తెలిసి వాడిని తిట్టేవారు, ఎందుకురా తీసావని అడిగేవారు.
ఓకే.
ఇలాగా అప్పుడు నేర్చుకున్నా. అది చిన్నప్పటి నుంచి నాకు అది కొంచెం వచ్చింది. ఇప్పుడు ఆ వస్తువులు అంటే అక్కడే పెట్టాలి, మళ్ళీ మనం వెతికే ఉండకూడదు, అక్కడే వెళ్ళి మనం మనకి ఈజీగా తీసుకునేట్టుగా.
అదే.
సో ఇలాంటి కొంచెం డిసిప్లిన్స్, కొంచెం ఇల్లు నీట్గా ఉండాలి. ఆ నీట్నెస్ మా ఇంట్లో అందరికీ ఉంది. మా ఇంట్లో మా అమ్మ, మా మా తరతరాంతరం మా నాకు తెలిసి మా నాన్నగారి సైడ్ కానీ మా అమ్మగారి సైడ్ కానీ కొంచెం ఎక్కువ నీట్నెస్ అనేది.
ఓకే. ఏదో ఆర్గనైజ్డ్‌గా ఉండడం అలవాటు.
మీరు చెప్పినట్టు ఓసిడి అంత అంత లేదు, నీట్.
హ్మ్. అంటే కొంతమంది లేడీస్ ఉంటారట్లా.
అమ్మో అది అయ్యో అంత అది చాలా చిరాకండి, అంత ఉండదు.
కడిగిందే కడిగి, ఆహ్, హ్మ్, సర్దిందే సర్ది.
ఎందుకంటే టైం అంతా దానికి సరిపోతుంది, మళ్ళీ మనకు వేరే ఆలోచన ఉండదు.
హ్మ్.
ఇంకా అంత ఓవర్గా కూడా ఉండను నేను.
అవును.
చేసే పనులు చెయ్యాలి, ఆఫ్టర్ అంతా ఫినిష్ అయితే మళ్ళీ ఆ నీట్గా నీట్గా పెట్టాలి. ఇప్పుడు కిచెన్ ఉందండి, పని అయిపోయిందా తర్వాత అంతా నీట్గా ఉండాలి. ఆ కిచెన్ ఎవరైనా వచ్చి చూసినప్పుడు ఏంటి ఇలా పెట్టుకున్నారు కిచెన్ అనకూడదు. నాకు ఆ నీట్నెస్ ఉండాలి. మళ్ళీ అది వెంటనే క్లీన్ చేసేసేయాలి అంతే. మళ్ళీ అది ఎప్పుడు తుడుస్తూ ఉండాలి, కడుగుతూ ఉండాలి, చేయి కడుగుతూ ఉండాలి, ఇది ముట్టామంటే అయిపోయి చేయి అలా అంతా ఏం లేదు.
ఓకే. అయితే ఇప్పుడు మీరిందాక చెప్పిన దాంట్లో బ్రదర్ మ్యారేజ్ మీరే చేశారు. సిస్టర్స్ మ్యారేజ్ మీరే చేశారు. వాళ్ళకి నగలు కొనాలన్నా, చీరలు కొనాలన్నా అంతా మీ డబ్బే. ఇప్పుడు <clears throat>
వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా నేనే పెట్టానండి.
హ్మ్.
నాది నా నన్నే అడిగారు, అక్క ఏం పేరు పెడదు నువ్వు సెలెక్ట్ చేయి అనేవారు. సో ఈ టెన్షన్స్ అన్నీ నాకే పెట్టేవారు అనమాట.
అదే. అదే. ఈ ఇవన్నీ ఒక ఎత్తయితే ఇందాక మీరు చెప్పినట్టు మీరు పొదుపు, ఆదాయం చేసి ఆహ్, దోబరా చేయకుండా డబ్బుని మీ కెరీర్‌లో హ్మ్.
స్టిల్ ఎప్పుడు ఇప్పుడే కాదు, ముందు చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు కాబట్టి నేను హీరోయిన్ ఆఫ్టర్ హీరోయిన్ అయిన తర్వాత కూడా ఓ విచ్చలవిడిగా నేను ఎప్పుడు ఓ డబ్బు వచ్చేసింది కదా అని ఎప్పుడు నేను అలా ఖర్చు పెట్టలేదు.
హ్మ్.
సో ఎప్పుడు పొదుపుగానే పెట్టేదాన్ని.
మరి ఆ డబ్బంతా మరి వీళ్ళందరికీ ఖర్చయింది కదా!
వాళ్ళు ఖర్చు పెట్టాలి కదండి, మరి దేనికి పెట్టాలో దానికి పెట్టాలి కదా.
హ్మ్.
సరే, నేను నాకేంటంటే ఒకటి, నాకు చిన్నప్పుడు స్విమ్మింగ్ నేర్చుకోవాలని ఇష్టం, స్విమ్మింగ్ చేయాలని, కానీ నేర్చుకోలేదు.
<clears throat>
ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మ నాన్న వాళ్ళకి అవకాశం ఉంది కానీ చేయడానికి వాళ్ళకి తెలియదు. మా అమ్మకి మా నాన్నగారికి స్విమ్మింగ్, మా నాన్నకైతే మరీ ఆర్థోడాక్స్, మా నన్ను స్విమ్మింగ్ పంపించాలి ఇలాంటి అంత చదువుతావా తర్వాత అయిపోయింది ఇది మ్యారేజ్, ఆ మెంటాలిటీ మా నాన్నగారు. మా అమ్మగారికి తెలియదు అవన్నీ చెయ్యాలి, పిల్లలు ఫ్యూచర్కి ఇలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకుంటే అమ్మాయిలు కూడా మన అబ్బాయిలు. మా బ్రదర్ వాడు అబ్బాయి కాబట్టి బయట వెళ్ళి వాడు అన్నీ నేర్చుకున్నాడు, నేను అలా వెళ్ళలేదు. ఒక సినీ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు స్విమ్మింగ్ తెలుసా అంటే లేదు తెలీదు, హార్స్ రైడింగ్ తెలీదు, ఇవన్నీ నాకేంటంటే జమున.
ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయ్యాయండి కెరీర్‌లో?
అవునండి. ఇప్పుడు కొన్ని సినిమాలకి నేను ఇవన్నీ తమిళ సినిమాలో ఫేస్ చేశాను. వాళ్ళు ఫస్ట్ వెళ్ళిన "మ్, మీకు హార్స్ రైడింగ్ తెలుసా? ఈ సినిమాలో ఒక హార్స్ రైడింగ్ ఉంది, మీకు తెలుసా అంటే తెలియదు సార్. ఓకే, దీనివల్ల సినిమాలు నాకు అవకాశం లేకుండా పోయిన స్- చా ఎన్నో ఇవి సంఘటనలు కూడా జరిగింది నాకు.
హ్మ్.
స్విమ్మింగ్, అయ్యో స్విమ్ సూట్ పోడను మేడం, స్విమ్ సూట్ వేసుకోవాలండి, మేడం కాదు స్విమ్ సూట్ వేసుకోవాలి అమ్మాయి, టూ పీసెస్ వేసుకోవాలి, లేదంటే సింగిల్, ఇలా స్విమ్మింగ్ రాదా అంతే. ఆ సినిమా లేదు, అయిపోయింది. అమ్మో స్విమ్మింగ్ నేర్చుకున్నందుకు ఇలా అయిందా. పైగా ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటంటే కొన్ని విషయాలు కొంతమంది నాకు ఫ్రెండ్ సర్కిల్లో స్విమ్ తెలియకుండా నా ఫ్రెండ్ సర్కిల్ చాలామంది చనిపోయాడు.
ఓ
ఎక్కడో ఇప్పుడు వెళ్తారు ఒక టెంపుల్కో లేదంటే ఎక్కడో ఎక్స్కర్షన్ వెళ్ళినప్పుడు ఆ వాటర్లో పడి స్విమ్ తెలియకుండా చనిపోవడం, ఇవన్నీ నేను కొన్ని చూసాను అన్నమాట. అప్పుడు నాకు ఒక భయం వచ్చింది, మనం నేర్చుకుంటే బాగుంటుంది, ఇవన్నీ జనరల్గా ఇవన్నీ నేర్చుకుంటే మనకు మంచిది కదా అని. అప్పుడు నేను మా మా బ్రదర్ వాడే నేర్చుకున్నాడు. వాడు ఓవర్ టాలెంట్ మా బ్రదర్.
కానీ మీ పేరెంట్స్ మీ పే మీ పేరెంట్స్ ఆలోచన అది కాదు కదా.
ఆలోచన లేదు, వాళ్ళ చదువుకోవాలి ఆఫ్టర్ మ్యారేజ్ అంతే.
చదువుకున్నంతకాలం చదువుకోవడం, తర్వాత మ్యారేజ్ చేసి పంపించాడు. ఇందులో స్విమ్మింగ్లు, కత్తి ఫైటింగ్లు, గుర్రాలు అని వాళ్ళ ప్లానింగ్లో లేదు.
ఎందుకంటే వాళ్ళు ఆ మా నాన్నగారికి లేడీస్ అంటే ఇలాగే ఉండాలి, అయిపోయిందా పెళ్ళైపోయి సెటిల్ అయిపో, పిల్లలు కనుక్కొని ఒక ఫ్యామిలీ హోమ్లీగా ఉండాలి. మా అమ్మగారు అంతే, మా నాన్నగారు ఏం చెప్తే అదే మా అమ్మగారు. మా అమ్మగారికి ఎక్స్ట్రా నాలెడ్జ్ ఏమి ఉండదు, ఇలా అలాగే ఉండాలి.
అదే ఓల్డ్ టైమర్స్ అంతాను.
అందుకని నాకేంటంటే నేను నేర్చుకోలేదు, మా సిస్టర్ నేర్చుకో. మా బ్రదర్ అయితే వాడే అన్నీ, అది చెప్పాను ఓవర్ టాలెంట్, వాడు వెళ్ళి వాడికి ఏదైనా నేర్చుకుంటే వాడు వాడే వెళ్ళి చేసేవాడు. వాడు మగపిల్ల వాళ్ళు ఏం అనేవారు కాదు మా ఇంట్లో, నేర్చుకుంటా ఓకే నన్ను వెళ్తావా వెళ్ళి నేర్చుకునేవారు. మా సిస్టర్స్కి నేను మా సిస్టర్కి నేను నేర్పించా, మా ఇద్దరు సిస్టర్ జిమ్నాస్టిక్స్. నాకేమేమి ఇష్టమో వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళ మీద చెయ్యండి అని చెప్పి నేను వాళ్ళని ఫోర్స్ చేసేదాన్ని. వాళ్ళు మార్నింగ్ పొద్దున్న అమ్మ స్విమ్మింగ్ అమ్మ అమ్మ అక్క పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ స్విమ్మింగ్ ఏందక్క, నాకు తెలియ వెళ్ళు, నేను డబ్బులు కట్టేశాను వెళ్ళు స్విమ్మింగ్. ఈరోజు వాళ్ళకి ఎంత అంత హ్యాపీ అంటే.
అంటే మరి వాటి వల్ల వాళ్ళకి ఏమైనా ఉపయోగం జరిగిందండి?
అవునండి, ఇప్పుడు ఒక స్విమ్మింగ్ తెలుసా అంటే లేదండి, స్విమ్ సినిమా కోసమే అన్న అవసరం ఇప్పుడు స్విమ్మింగ్ సినిమాకనే కాదు కదండి, ఒక ఒక ప్లేస్కి వెళ్తాము, అందరూ స్విమ్ చేస్తారంటే దాంట్లో మనం వెళ్ళి స్విమ్, మాకు నాకు స్విమ్ తెలుసు అంటే ఎంత గర్వంగా ఉంటుంది కదా.
అంటే సినిమా కెరీర్ ఏమైనా వచ్చారా వాళ్ళు? లేదు.
అంటే సినిమాకని కాదు, నాకు ఇష్టం కాబట్టి జిమ్నాస్టిక్, మా సిస్టర్కి జిమ్నాస్టిక్, పియానో, మ్యూజిక్ ఓ అవగాహన ఉండాలి, ఇవన్నీ తెలియాలి వాళ్ళకి, జనరల్ నాలెడ్జ్ ఇవన్నీ తెలియాలని నేను అవన్నీ వాళ్ళకి నేర్పించి పంపించేదాన్ని.
అది మీకు ఇష్టం కాబట్టి దాన్ని ఎక్కువ ఎంకరేజ్ చేశారు.
చదువు ఒక్కటే కాదు, ఇవి కూడా నేర్చుకోవాలి.
బట్ మొత్తం టోటల్గా ఫాదరు, మదరు, సిస్టరు మీరే మూడు పాత్రలు, పాత్ర అభినయం ఆ?
మూడు పాత్రలు నేనే. అవును. అవును.
సినిమాల్లో చేయలేదు కానీ.
మా సిస్టర్ అనేది నన్ను పిచ్చి టార్చర్ పెట్టేదానివి కదా నువ్వు, నన్ను ఇది లేవు, ఇది నేర్చుకో, అది నేర్చుకో అని అని అంటుంటది ఇప్పుడు కూడా.
ఓకే. అదే మీరు సినిమా కెరీర్లో చెయ్యంది ఫ్యామిలీ కెరీర్లో చేశారు.
చేశాను.
త్రిబుల్ క్యా triple role
triple triple role అన్నీ చేశాను. వాళ్ళందరూ అలాగే అప్పుడు వాళ్ళకి కష్టం అనిపించవచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మా అన్నీ మా ఒక తల్లి స్థానంలో నాకు అన్నీ చేసింది మా అక్క అని ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
ఓకే. ఇప్పుడు ఈ సంతృప్తేనా వాళ్ళ వైపు నుంచి మీకు ఏమైనా అంటే మీరు నార్మల్గా ఎప్పుడైనా ఫైనాన్షియల్ క్రంచ్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడైనా అటువంటి ఇబ్బంది ఎప్పుడైనా మీకు కలిగినప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్గా ఉన్నారండి ఆ టైంలో?
సపోర్ట్ అంటే నాకు ఆ దేవుడు ఆ- ఆ ఒక పరిస్థితి ఇంతవరకు దే- ఇవ్వలేదండి భగవంతుడు నాకు.
ఆ- ఆ పరిస్థితి కల్పించలేదు. ఓకే.
బట్ అలాంటి పరిస్థితి చేస్తారండి. అలాంటి పిల్లలే వాళ్ళు. మా సిస్టర్స్ కానీ మా బ్రదర్ కానీ నాకు ఎప్పుడూ బ్యాక్ ఉంటారు.
ఓకే. బ్యాక్ బోన్ లాగా ఉన్నారు.
నేనున్నాను కదా నీకెందుకు, ఏమైనా అయితే నేను చూసుకుంటా అన్నట్టుగా మా బ్రదర్ కానీ ఇప్పుడుకు మా బ్రదర్ ఇప్పుడు ఏమంటాను, ఎందుకంటే నాకు కొంచెం లేట్గా పిల్లలు అయ్యారు, చిన్న పిల్లలు ఇప్పుడు నాకు. నాకు ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా నేను వాడితో షేర్ చేస్తుంటా, ఏందో నాకు భయంగా ఉంది ఇలాగా అలాగా, ఫ్లైట్లో వెళ్తుంటే ఏదో సౌండ్స్ వస్తుంది నాకు భయం వేస్తుంది అంటూ చాలు, ఏం భయపడొద్దు, నేను దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాను, ప్రేయర్ చేస్తాను, నా ఆయుష్ కూడా నీకు ఇవ్వాలనుకుంటా. ఎందుకంటే వాడి పిల్లలు వాళ్ళు తొందరగా పెళ్ళైపోయి వాళ్ళ పిల్లలతో పెద్దవాళ్ళు అయిపోయి సెటిల్ అయిపోయారు.
ఓకే.
సో హ్యాపీ.
మీది అంటే వాళ్ళందరినీ సెటిల్ చేసాక చేసుకున్నారండి?
తర్వాత అంటే మ్యారేజ్ చేసుకున్నా నాకు పిల్లలు లేట్గా అయ్యారనమాట.
ఓకే. ఓకే.
సో అందుకని సో అంతా ఒక మంచి మనసు మా బ్రదర్ కానీ మా సిస్టర్స్ కానీ వాళ్ళందరూ. మా సిస్టర్ నేనున్నాను కదక్కా, నువ్వు ఎందుకు బాధపడతావు, నేను చూసుకుంటాను నీ పిల్లల్ని అంటారు. <chuckles> So nice.
ఓకే. ఓకే.
వాళ్ళందరూ.
అదే మీరు మీ పిల్లల్ని కూడా లాస్ట్ టైం ఎప్పుడు మనం అనుకున్నప్పుడు కూడా పిల్లలు ఎగ్జామ్స్ అవుతున్నాయండి, అయిన తర్వాత నేను వస్తాను.
ఆ, వస్తానని చెప్పాను. అదే.
I remember అని. అంటే అంత కనెక్టెడ్గా సినిమా కెరీర్లో ఉండడం కష్టం నార్మల్గా అయితే.
అవును.
బట్ నేను అనుకున్నప్పుడు అనమాట, మీరు బాగా మంచి హోమ్ బర్డ్ మీరని.
అవును.
ఉమ్?
మొన్నెప్పుడో కూడా రోజా గారు దేనికో ఫోన్ చే ఫోన్ చేశారు. అంటే ఏదో ఒక విషయానికి ఫోన్ చేసినప్పుడు, "ఏం చేస్తున్నావు ఆమని" అంటే, ఇప్పుడే స్కూల్‌కెళ్ళొచ్చాను పిల్లలు అంటే వంద శాతం హౌస్ వైఫ్ అన్నమాట నువ్వు.
ఉమ్.
అవునని చెప్పాను.
అంటే తను మంచి వీరవనిత కదా మన రోజా అసలు
అవును. అయ్యో! అస అసలు అంత మ నా వల్ల అయితే కాదండి అలాగా. అంత డేర్ అండ్ డాష్ ఒక ఇండస్ట్రీలో ఒక ఎంత మంచి ఆర్టిస్టో అంత మంచి పొలిటీషియన్ కూడా తను.
మంచి స్పీకరు,
మంచి స్పీకర్. వావ్!
అసలు దేనికి ఎవరికి భయపడదు, ఏది మాట్లాడాలనుకుంటుందో అది అంత డేరింగ్ అండ్ డాషింగ్ మాట్లాడుతుంది.
అస్సలు. ఆహ్, డ డ డైరెక్ట్‌గా స్ట్ డేరింగ్ అండ్ డాషింగ్‌గా మాట్లాడతారు.
సరే, తర్వాత దాని మీద విమర్శలు ఎలా వస్తాయి, ఏమొచ్చాయి తర్వాత విషయం, కానీ ముందు మాట్లాడాల్సింది మాత్రం ఒక ప్రవాహంలా మాట్లాడేస్తుంది.
తర్వాత చూసుకుందాం. మాట్లాడాల్సి ఏమనుకుంటారో అది మాట్లాడేస్తారు. నిజంగా.
ఉమ్? అయితే మీ ఇందాక coming back to the point, ఇప్పుడు మీరు.